Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
దేవుడు ఆయన ప్రేమని, కేర్ని క్రమంగా మీపై చూపించే విధానాలు ఎన్నో ఉన్నాయి. అయితే మనం ఎందుకు మిస్ చేస్తామంటే అదేదో ఛాన్స్ అనుకుంటాం, లేదా అనుకోకుండా, లేదా మనం ఏం ఆలోచిస్తామో తెలియదు. అయితే అది దేవుని విధానము. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. మనం మీ జీవితం నుంచి ఏం చేస్తారో అదే మీ జీవితం అన్నదాని గురించి మాట్లాడుకుంటున్నాం. దేవుడు మనుషుల పక్షపాతి కాడు కనుక అందరూ మంచి జీవితాన్ని పొందగలరు. మీకోసం ఆయన వద్ద మంచి ప్లాన్ ఉందంటాడు. మీకోసం, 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 మీకోసం ఎవరూ వదిలివేయబడరు. దేవుని వాగ్దానములు కోరుకున్న వారందరికీ. అయితే దాన్ని పొందాలని మీరు తీర్మానించుకోవాలని చెప్తున్నా, ఎందుకంటే అపవాది దాన్ని దొంగిలించగలడు. కనుక అదేదో ఇలాంటి విషయం కాదు, ఓ అది బాగుంది, ఇక్కడ నా మంచి జీవితం కొరకు వెయిట్ చేస్తాను. మీరు వాక్యాన్ని చదివి శత్రువుని ఎదిరించి శ్రమలు శోధనలు కలుగుతున్నప్పుడు బలంగా నిలబడి దేవుణ్ణి ఎలా నమ్మి జీవితంలోని ప్రతిదానిలో ఆయన్ను ముందెలా ఉంచాలో తెలుసుకోవాలి. తెలుసా, దేవునితో మన నడక ఒక ప్రయాణం. నిజంగా జీవితం అనేది ఎక్కువగా గమ్యం కంటే ప్రయాణం గురించే. నిరంతరం ఎదుగుతున్నాము. నేను ఎదుగుతున్నాను, మీరు ఎదుగుతున్నారు. మనల్ని తీసుకుని వెళ్ళడానికి యేసు వచ్చినప్పుడు అందరం బైబిల్ చెప్తుంది కనురెప్ప పాటులో మారిపోతాము అని. కనుక దాన్ని ఇలా చూడడం నాకు ఇష్టం. మనలో ఇప్పటికీ ఏ లోపం ఉన్నా వేర్వేరు చోట్లలో ఉంటాము. ఒక్క క్షణంలో ఆయన అదంతా సరిచేసి ముగించేస్తాడు. ఎవరితోనైనా ఆయన అప్సెట్ అవుతాడని అనుకోను, ఒకవేళ పూర్తిగా చేరుకోకున్నా. అయితే మనం ముందుకు సాగుతూ ఉండడం ఆయన చూడాలి అనుకుంటాడు. ముందుకు సాగుతూ ఉండాలని. ఇప్పుడు మనకి ఎటువంటి జీవితం ఉందన్న దానికి మన వైఖరితో ఎంతో సంబంధం ఉందని నమ్ముతాను. ఎందుకంటే దేవుడు అందరూ మంచి జీవితాన్ని పొందాలనుకుంటాడని, అందరూ గతంలో ఎన్ని పాపాలు చేసినా పర్వాలేదు మంచి జీవితాన్ని పొందగలరని నమ్ముతాను. క్షమించడానికి దేవుడు సిద్ధమే. మీరు చేయవలసిందంతా అడగడమే. గతంలో ఎటువంటి జీవితం ఉన్నా అది ఎంత చెడుగా ఉన్నా దాన్ని మార్చివేయగలడు. బైబిల్లో చూడండి, ఇలా చెప్పే రెండు మాటలు ఉన్నాయి. అయితే దేవుడు, నాకు ఆ మాటలు ఇష్టం. యోసేపు యోసేపు సహోదరులు అతన్ని ద్వేషించారు, అయితే దేవుడు సహాయం చేశాడు. కాబట్టి అపవాది నా జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు, అయితే దేవుడు మధ్యలోనే మార్చేశాడు. మీ అందరికీ కూడా అయితే దేవుడు ఉన్నాడు. గతంలో ఏం జరిగి ఉన్నా సరే, అయితే దేవుడు మీకున్నాడు. శత్రువు మీకు వ్యతిరేకం కావచ్చును, అయితే దేవుడు మీకున్నాడు. నీతిపరుడు ఏడుసార్లు పడి తిరిగి లేస్తాడు. మీరు చేయవలసిందంతా అదే, తిరిగి లేవడం, తిరిగి లేవడం, తిరిగి లేవడం, తిరిగి లేవడం. ఆమేన్. దేవునితో మీ సంబంధంలో మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నము దేవుడు మీరు పొందాలనుకున్న ఆ జీవితపు పూర్ణత్వమును పొందడానికి మరింత దగ్గరగా ఆయన వద్దకు తెస్తుంది. అది బహుశా బైబిల్ చెప్తుంది, అది రోమా పద్నాలుగు పదిహేడు అనుకుంటా. దేవుని రాజ్యం భోజనమును పానమును కాదు, కాబట్టి అది విషయాలను గురించి కాదు, అది నీతియు క్రీస్తులో మీరు ఎవరన్నది మరియు ఆయనతో గొప్ప సంబంధాన్ని పొందడం గురించి. దేవుణ్ణి ఆనందిస్తున్నారా? దేవునితో సరైన చోటున్నారా? ఆయనతో సౌకర్యంగా ఉన్నారా? ఆయనకు మీ మీద కోపం లేదని గుర్తించారా? నా తండ్రి చాలా కోపిష్టి, ఏదో ఒకదానికి ఎప్పుడూ కోపంగా ఉండేవారు. నేను అర్థం చేసుకోవడానికి అది చాలా కాలం పట్టింది. నేను తప్పు చేసిన ప్రతిసారి దేవునికి నా మీద కోపం రాదు అని నా తండ్రిలా ఆయన రోజుల కొలది కోపంగా ఉండడు. దేవుణ్ణి క్షమించమని మీరు అడిగిన క్షణమే మీకు కావలసిన క్షమాపణకంతటికీ ముందే వెల చెల్లించబడింది. మీరు చేయవలసింది పాపానికై పశ్చాత్తాపడమే, అంటే దానికి దూరంగా వెళ్ళిపోవడం, ఒప్పుకోవడం. దేవుడది మరిచిపోయి తూర్పుకు పడమర ఉన్నంత దూరంగా దాన్ని తీసివేస్తాడు. అది అద్భుతం తెలుసా? ఒక లేఖనం ఉంది, ఇలా చెప్తుంది, ఆయన కోసమే మన పాపాలను క్షమిస్తాడని. నాకు అది ఇష్టం. మన మధ్య ఏదీ ఉండకూడదంటాడు. అందుకనే మనం ఇతరులను క్షమించాలని అనుకుంటాడు. అది వారి కోసం కాదు, మన కోసమే. ఎందుకంటే నిజంగా ఎవరి మీదైనా కోపంగా ఉంటే సంతోషంగా ఉండి జీవితాన్ని ఆనందించలేరు. కనుక బహుశా దేవుడు మనకిచ్చే ప్రతిరోజు ఒక వరమే, మనకున్న ప్రతిరోజుని ఆనందించాలని అనుకుంటాడని నమ్ముతాను. వాటిలో కొన్ని రోజులు సమస్యలు ఉన్నవి ఉంటాయి. అందుకని దేవుణ్ణి ఎలా నమ్మాలో తెలుసుకోవాలి. అది ఒక వైఖరి, దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. నమ్మే వైఖరిని పొందడం అంతే. మీ నమ్మకాన్ని ఎక్కడ ఉంచుతున్నారు? దాన్ని మీ బ్యాంకులో పెడుతున్నారా? మీ ఫ్రెండ్స్లో పెడుతున్నారా?
గవర్నమెంట్లో పెడుతున్నారా? లేక మీలో మీరు పెట్టుకుంటున్నారా? మిమ్మల్ని మీరే నిరాశపరుచుకుంటారు. <laughs> మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని నిరాశపరుస్తారు, గవర్నమెంట్ నిరాశపరుస్తుంది, బ్యాంకులో ఎప్పుడేమవుతుందో తెలీదు, ఫైనాన్షియల్ సిస్టంలో. అయితే మీ నమ్మకాన్ని దేవునిలో ఉంచగలరు. మనము నమ్మే వైఖరితో జీవించడం మొదలు పెట్టాలి. చింతించడం మొదలుపెట్టిన ప్రతిసారి నోరు తెరిచి ఇలా అనండి, దేవా నిన్ను నమ్ముతున్నాను. ఏదైనా చెప్పండి, పైకి గట్టిగా చెప్పండి, దేవా నిన్ను నమ్ముతున్నాను. అపవాది మిమ్మల్ని చింతతో బాధించడం మొదలుపెట్టిన క్షణమే ఆ ఆలోచన క్రమాన్ని ఇలా అంటూ అడ్డుకోండి, దేవా నిన్ను నమ్ముతున్నాను. రోజులో అలా వంద సార్లు చెప్పవలసి వచ్చిన అతడు మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళిపోయేంతవరకు చెప్పండి. మీరు భయపడిన ప్రతిసారి చెప్పండి, దేవా నిన్ను నమ్ముతున్నాను. మనిషి నాకు చేసేదానికి నేను ఎన్నడూ భయపడను. దేవుడు నా పక్షాన ఉంటే విరోధంగా ఎవరు రాగలరు? దేవుడు నా వైపున ఉంటే ఎవరికీ నేను భయపడను. చూడండి, చింతించడం ఎలానో తెలిస్తే ఎలా ధ్యానించాలో తెలుస్తుంది. అయితే మన సమస్యల మీద ధ్యానించమని చెప్పలేదు, దేవుని వాక్యమును ధ్యానించమని చెప్పారు. కాబట్టి దేవుని వాక్యమును పైకి గట్టిగా చెప్పడాన్ని దృఢంగా నమ్మే విశ్వాసిని నేను. ఒక బోధకునికి లేదా ప్రసంగికుడికి చిన్న బహుశా దేవుని నుంచి స్పెషల్ అసైన్మెంట్ ఉంటుందని ప్రజలు తమ జీవితాన్ని దేవునికి ఇవ్వడం చూస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది. అది ఎంతో ముఖ్యమైంది. అయితే దేవుడు నన్ను బోధించడానికి పిలిచినప్పుడు మొదటి నుంచి నా మనసులో ఉన్న విషయం ఏమిటంటే, యేసు మరణించి ప్రజలు నిజంగా దేన్ని ఆనందించాలని ఇచ్చాడో అదెలా తెలుసుకోవాలో ప్రజలకు సహాయపడాలి అన్నదే. నిజంగా ఎదిగి పరిణతి చెందడం కేవలం చర్చికి వెళ్ళడమే కాదు, ఇంటికి వెళ్ళి ఎన్నడూ మారకుండా చర్చికి వెళ్ళడం, తిరిగి ఇంటికి ఎన్నడూ మారకపోవడం, చర్చికి వెళ్ళడం, ఇంటికి వెళ్ళి మారకపోవడం. దేవుడు నన్ను మార్చాడు. మ్యాన్, బహుశా డేవ్ ఇరవై ఐదు ముప్పై మంది స్త్రీల్ని యాభై ఏడేళ్లలో <laughs> పెళ్లి చేసుకుని ఉండవచ్చు నేను మారుతూ ఉన్నందున. మీరు దేవునితో నడవడం మొదలుపెట్టినప్పటి నుంచి మీలో మీరెన్ని మార్పులను చూశారు చూసారా? అందుకే తెలుసా, యేసుకు ఒక వైఖరి ఉండేది. ఫిలిప్పీ రెండు ఐదు చెప్తుంది, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి యుండుడి. వినయములో మీకు ఆయన మాదిరిగా ఉండవలెను. మీకు తెలుసా, వినయమునకు దేవుణ్ణి నమ్మడంతో ఎంతో సంబంధం ఉందని.
ఒకటి పేతురు చెప్తుంది, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఇప్పుడు ఆ రెండు వచనాలు కలిసి ఉన్నాయి. ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి, మీ చింత యావత్తు ఆయన మీద వేయడి, మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక. విధేయతకు చింతను వేయడానికి సంబంధం ఏమిటి? చూడండి, నేను చింతించుచున్నంతకాలం నా గురించి చింతించగలనని అనుకుంటా, సమస్యను సాల్వ్ చేసుకోగలనని. అయితే దేవుని బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కురాలని ఉంటే ఇలా అంటున్నాను, నేను ఇది చేయలేను, నా చింత నీ మీద వేస్తున్నాను, నువ్వే చూసుకుంటావని నమ్ముతున్నాను. చూడండి, మనం మనల్ని కేర్ తీసుకోవడానికి ప్రయత్నించడం మాన్నంత వరకు ఆయన తీసుకోడు. ఆమేన్. ఒకటి తెలుసా, దేవుణ్ణి నమ్మడానికి నాకు సహాయపడిన వాటిల్లో ఒకటి నిజంగా తెలుసుకోవడం ఏమనంటే, నాకు తెలుసని నాకు తెలుసు నన్ను ప్రేమిస్తున్నాడని. ఒకటి యోహాను, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. ఆ పరిపూర్ణ ప్రేమే మన పట్ల దేవుని ప్రేమ. కేవలం ఆయన ఒక్కడే పరిపూర్ణంగా ప్రేమిస్తాడు. మనల్ని ఆయన ఎంత ప్రేమిస్తాడో మనకు తెలిస్తే ఆయన మనల్ని కేర్ తీసుకుంటాడని తెలుస్తుంది. మనం కోరుకున్నది ఆయన చేయకపోవచ్చును, మన సమయంలో మనం కోరుకున్న విధానంలో అయితే దేవుడు ఎన్నడూ నిరాశపరచడు. ఆయనే కేర్ తీసుకుంటాడు. మీరు ఇలా అనవచ్చు, ఒక్క నిమిషం, దేవుడు ముందే నన్ను నిరాశపరిచాడు, ఎందుకంటే ఇది కావాలనుకున్నా లేదా దీన్ని అడిగా అది జరగలేదు. చూడండి, అది మనం కోరుకునేది పొందడం గురించి కాదు. మీరింకా ఇక్కడే ఉన్నారవునా? అంటే దేవుడింకా మీ జీవితంలో వర్క్ చేస్తున్నాడు. ఆమేన్. కొన్నిసార్లు శ్రేష్టమైనవిగా ఉంటాయని అనుకుని కొన్నిటి కొరకు అడిగి ప్రార్థిస్తుంటాం. అయితే దేవునికే బాగా తెలుసు. అది దేవునికే బాగా తెలుసని మనం నమ్మాలి. ఎంతమంది నమ్ముతారు దేవుడు మీకంటే తెలివైనవాడని? అయితే ఒకటి యోహాన్లో నాలుగో అధ్యాయం పదహారో వచనంలో యాంప్లిఫైడ్ చెప్తుంది, ఇది నా జీవితాన్నే మార్చివేసింది. వేర్వేరు సమయాల్లో మీరు కొన్ని లేఖనాలను చూడడం జరుగుతుంది. అది ఎలా అంటే అవి మీలోనికి చేరి మిమ్మల్ని పట్టుకుని ఎలా అంటే అవి మనకు అర్థవంతంగా ఉన్నట్లు వేరే వారికి ఉండవు. అది మీ జీవితాన్ని మార్చివేస్తుంది. యాంప్లిఫైడ్ బైబిల్ ఇలా చెప్తుంది, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగి ఉన్నాము, స్పష్టముగా ఎరిగి ఉన్నాము. దాని నుంచి ఏం పొందాను అంటే, దేవుడు నా మనసులో పెట్టింది ఏమిటంటే, నీ జీవితంలో నా ప్రేమ కోసం ఎదురుచూడు.
దేవుడు నన్ను ప్రేమించడం నేను చూడాలి. నా మనసులో ఉన్నది కేవలం ఆయనకే తెలుసని ఆయనేదో చేయడం నేను చూడాలి. దేవుడు ఆయన ప్రేమను చూపించే విధానాలు ఎన్నో ఉన్నాయి, క్రమంగా మిమ్మల్ని చూసుకునేవి. అయితే మనం దాన్ని మిస్ చేస్తాం. అది కేవలం ఒక ఛాన్స్ అనో లేక యాదృచ్ఛికం అనో లేక ఏమనుకుంటామో మనకు తెలీదు. అయితే అది దేవుడు రావడమే. నేనిది తెలుసుకున్నాను. చూడండి, దేవుడు ప్రజల ద్వారా క్రియ చేస్తాడని ఎవరైనా నన్ను అభినందించినప్పుడు అది తెలుసుకుంటాను. వారిని దేవుడు యూజ్ చేసుకున్నందుకు అభినందిస్తాను. అయితే అది వారి ద్వారా దేవుడు మాట్లాడడమే నన్ను ప్రోత్సహించడానికి. చూడండి, గత ఏడాది చాలా విషయాల నుంచి వెళ్ళాను. సగం సమయం విరిగిన కాలుతోనూ, మరో కాల్లో నరాల సమస్యలు, బ్లడ్ క్లాట్, ఇంకా వెలకిలా పడి నడుముకు దెబ్బ తగలడం. అయితే ఒకటి తెలుసా, నేను చేయవలసిన ప్రతి దాని నుంచి దేవుడు బయటకు తెచ్చాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. అయితే మొన్నొక రోజు నా భర్త అన్నారు, డేవ్ వచ్చి నా చుట్టూ చేయి వేసి అన్నారు, నీ వీపు వలన వచ్చిన ప్రతి సమస్య నుంచి వెళుతుండగా నీకున్న మంచి వైఖరిని చూచి ఎంతో గర్వంగా ఉందని నీకు చెప్పాలనిపించి చెప్తున్నాను. చూడండి, దాన్ని దేవుని నుంచి వచ్చిన కాంప్లిమెంట్గా తీసుకున్నా. దేవుడు నన్ను మెచ్చుకోవడాన్ని అభినందిస్తున్నాను. అయితే అది దేవుడే అన్నాడని నమ్మండి. హే జాయిస్, నీకున్న ఆ మంచి వైఖరికి నాకెంతో గర్వంగా ఉంది. ఎంతగా దేవుడు మీ జీవితంలో కార్యం చేయడం చూస్తే ఆ విధంగా ఆయనతో అంత దగ్గర సంబంధాన్ని పొందుతారు. ఆయన్ని నమ్మడం మీకంత ఈజీ అవుతుంది. కేవలం చిన్న విషయాలతోనే కాదు, కానీ పెద్దవాటితోనూ. దేవుడు మిమ్మల్ని కప్పి ఉంచాడు. ఆమేన్. మీరిలా అనుకుంటున్నారేమో, నాకు అలా అభినందనలు చెప్పే భర్త ఉంటే ఎంత బాగుంటుందని. అయితే చూడండి, అలా మా ఇంట్లో రోజు జరగదు తెలుసా. అయితే అనుకుందాం మీరు అసలు రక్షణ పొందిన ఎవరినైనా పెళ్లి చేసుకున్నారని, అప్పుడు మీరెలా అంటే అదెంత బాగుంటుంది. అయితే నా భర్త ఎన్నడూ అభినందించరు. ఒక విషయం తెలుసా, ఆ విషయంలో నిరాశపడకండి. దేవుడు ఎవరిని యూజ్ చేసుకోవాలంటే వారిని యూజ్ చేసుకొనివ్వండి. కొన్నిసార్లు ఈ వ్యక్తి నుంచి ఏదో కోరుకుంటాము, వాళ్ళు మనకది ఇచ్చేలా దేవుడు చేయడు. అయితే దేవుడు మనకది ఇవ్వాలని ఆయన్ని నమ్మితే, కమాన్ నో, మీరది నాకిస్తారని మిమ్మల్ని నమ్మడానికి బదులుగా, లేదా మీరిస్తారని తర్వాత మీరు నాకు అది ఇవ్వనందుకు మీ మీద కోపం తెచ్చుకోవడం, దేవుడే నాకు అది ఇవ్వాలని ఆయన నమ్మి ఆయన వర్క్ చేయాలనుకున్న వారి ద్వారా చేయనివ్వాలి.
కనుక దేవుడు ఒకలా మీ జీవితంలో కనిపించడం మీరు చూడడం మొదలు పెట్టాలి అనుకుంటున్నాను. ఆమేన్. నేను దేవుని కోసం పని చేస్తున్నాను అనిపిస్తుంది. బైబిల్ చెప్తుంది ఆయన ఎన్నడూ ప్రభువులోని శ్రమను మరిచిపోడని. నాకు నాకు కావాల్సింది ఏదైనా దేవుడు నాకిస్తాడని నమ్ముతాను. ఆయన నాకు అది ఒకరి ద్వారా ఇవ్వలేకపోతే వేరే దేని ద్వారా అయినా ఇస్తాడు. అయితే ఆయన ప్రజలను యూజ్ చేస్తాడు. మిమ్మల్ని యూజ్ చేసుకొనివ్వాలి. మీ మనసులోకి వచ్చే విషయాల మీద గమనం ఉంచండి. గత వారంలో ఒక రోజున నా కోసం పనిచేసిన ఒక ఆవిడ్ని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఆమెకు అంటే ఇది జరిగి పదేళ్లయింది. నేను ఆమె గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉన్నా. అందుకే దాన్ని నేను ఆమెకు ఫోన్ చేయాలేమో అనుకున్నా. సరే చేశాను. ఆమె బదులివ్వలేదు. మెసేజ్ పెట్టింది, నేను ఎమర్జెన్సీ రూమ్లో ఉన్నా, ఈ ఉదయం పడిపోయి రెండు రిస్టులు విరిగిపోయాయి. చూడండి, దేవుడు నన్ను యూజ్ చేసుకోవాలనుకున్నాడు. ఆమంటే మాకు ప్రేమని, ఆమె కొరకు ప్రార్థిస్తామని చెప్పడానికి. అలాగే దేవుడు మీకు ఉపచారం చేయడానికి ఇతరులను యూజ్ చేస్తాడు, మిమ్మల్ని ఇతరులకు ఉపచారం చేయడానికి. దేవుడు ఎలా చేస్తాడన్నది ఎలా ఆలోచిస్తామో తెలీదు, కానీ ఆయన ప్రజల ద్వారా చేస్తాడు. ఆమేన్. దేవుణ్ణి నమ్మండి, ఆయనలో నమ్మకం ఉంచండి. దేవునిలో నమ్మకం ఉంచాలన్న నిర్ణయం తీసుకోండి. మర్చిపోకండి, మీ భారాన్ని వేయడం విధేయతను చూపుతుంది అని. అది మీరు చేయలేరని మీకు తెలుసని చూపుతుంది. అయితే దేవుడు చేస్తాడని నమ్మడం. లూకా ఇరవై రెండు నలభై రెండు నలభై మూడులో ఖచ్చితంగా యేసుకు నమ్మే వైఖరి ఉంది. ఆయన గెత్సెమనే తోటలో ఉన్నాడు. ఇది ఆసక్తికరంగా ఉంటుంది. గత ఏడాది దీన్ని ఎక్కువగా గమనించాను. మూడుసార్లు ఆయన గిన్నెను ఆయన వద్ద నుంచి తీసివేయమని అడిగాడు. ఒకసారి కాదు, రెండు కాదు, మూడు సార్లు. అంటే ఆయన ఆయనకు శిలువ మీదకు వెళ్ళాలని లేదు. సహజంగా ఆయనలోని మనుష్య కుమారుడిగా ఆయన దాని నుంచి వెళ్ళాలి అనుకోలేదు. అయితే విషయం ఇదే, ఆయన కోరుకున్నది పొందడానికి బదులుగా దేవునికి ఎక్కువ విధేయత చూపాలని అనుకున్నాడు.
ఇప్పుడు కొన్ని నిమిషాల్లో విధేయత కల వైఖరిని పొందడం గురించి మాట్లాడుకుందాము. అయితే దీని నుంచి మీరు పొందాలి అనుకున్న విషయం ఏమిటంటే, ఆయన అన్నాడు, తండ్రి గిన్నె నా వద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుమాయన్ను, నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. ఆయన ఏమన్నాడు, నాకు ఇది చేయాలని లేదు, నిన్ను నమ్ముతున్నా, నీవేది నిర్ణయిస్తే అది నాకు ఇష్టమే. మనం అలా అవగలమా? ఇలా అనే స్థితికి చేరుకోగలమా? దేవా, నాకు కావాల్సింది ఇది, లేదా నాకు ఇది అవసరం లేదు, అయితే అది అలాగాని కాకుంటే నన్ను చూసుకుంటావని నిన్ను నమ్ముతున్నాను. దేవుడు మిమ్మల్ని చూసుకుంటాడని నమ్మితే మీ జీవితం ఎంత బాగుంటుందో మీకు తెలుసా? అందరి మీద వాళ్ళు చేయడం లేదని కోపం తెచ్చుకోవడం మానండి. మా బాస్ అసలైతే ఎక్కువ పే చేయాలి, నా జీతం పెంచాలి, ఆయన మీద కోపంగా ఉంది. అందుకే ప్రతి లంచ్ టైంలో ఇక్కడ పనిచేయడం ఎంత కష్టమో చెప్తూ ఉంటాను. చూడండి, ఎప్పుడైనా ఆశీర్వదింపబడకుండా మీకు మీరు ద్వారాన్ని మూసేసుకుంటున్నారు. దేవుడు మీకు సహాయం చేస్తాడని నమ్మండి. మీ బాస్ ఏం చేయాలో ఆయన అలా చేయనివ్వకుండా ఆయన మీకు మరో చోట మంచి జాబ్ని ఇప్పిస్తాడు, లేదా ఆయన ఆ బాస్ని వదిలించి మీకు మరొక బాస్ని ఇస్తాడు. దేవునికి ఎన్నడూ మీ ఆశీర్వాదాలను మీకు ఇవ్వడానికి మార్గాలు లేకుండా పోవు. చూడండి, నాకు కొంచెం టైం పట్టింది. నేను పెరిగిన విధానం వలన ఎన్నడూ ఎవరూ నాకు నిజంగా ఏమీ చేయనందున నేనెప్పుడు చాలా చిన్న వయసులోనే నా గురించి నేను కేర్ తీసుకోవడం మొదలుపెట్టాను. ముఖ్యంగా పురుషులను నేను నమ్మలేదు, వారి చేత గాయపడినందున. నేను పద్దెనిమిదేళ్ల వయసులో కలిసిన మొదటి వ్యక్తిని పెళ్లి చేసుకున్నా. అది ఒక ఐదేళ్ల పీడకల, అంతకుమించి పద్దెనిమిదేళ్ల పీడకల. అతడు వేరే స్త్రీలతో తిరిగేవాడు, చిన్న చిన్న దొంగతనాలు, అతడు మోసగాడు. చూడండి, చివరికి విడాకులు తీసుకున్నాను, ఒక మిస్క్యారేజ్ తర్వాత చివరిలో ఒక బేబీ పుట్టింది. అతడు వేరే స్త్రీతో నేనున్న కొన్ని బ్లాక్స్ అవతలు ఉండేవాడు. ఆ బేబీ అతనిది కాదని చెప్తూ తిరిగాడు. నేనైతే పురుషుల్ని నమ్మడం నాకు చాలా కష్టమైంది. ఎందుకంటే డేవ్ నన్ను పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు, అంటే కేవలం ఐదు డేట్సే నన్ను పెళ్లి చేసుకోమన్నారు. అయితే నేను అది ఎక్కువగా రికమెండ్ చేయలేదు. అయితే మాకు అది పనిచేసింది. నేను ఆయనకు చెప్పాను, ఆయన ఏం పొందబోతున్నారో తెలుసుకోవడానికి ముందే త్వరగా పెళ్లి చేసుకోవాలని.
ఎందుకంటే నేనంతా గందరగోళమే. ఈ కథను ఎక్కువగా చెప్తాను. అయితే అది డేవ్కి ఇరవై ఆరు, నాకు ఇరవై మూడు. ఆయన ఆత్మ నిండిన క్రైస్తవుడు, దేవుడంటే ప్రేమ, భార్య కొరకు ప్రార్థిస్తున్నారు. విశ్వాసం లేని కార్యములు మృతమైనవని నమ్మిన వారు. అందుకే నన్ను కలవడానికి ముందు ముగ్గురు వేర్వేరు స్త్రీలను డేటింగ్ చేస్తున్నారు. దేవుడు ఆయన ఒళ్ళో ఎవరో ఒకరిని పడవేస్తాడని ఊరికే కూర్చుని ఉండలేదు. షాపింగ్ చేస్తూ తిరుగుతూ ఉన్నారు. ఆయన ఎంతో ప్రార్థించారు. అది పరిశుద్ధాత్మ చేత నడిపించబడిన ప్రార్థన. ఖచ్చితంగా ఆయన ఏం చేస్తున్నారో ఆయనకి తెలీదు. ప్రార్థించినప్పుడు అన్నారు, సహాయం అవసరమైన ఎవరినైనా ఇవ్వు అని. మీలో ఎవరైనా సహాయం అవసరమైన వారిని ఇవ్వమని ప్రార్థించారా? లేదు, ఖచ్చితంగా పర్ఫెక్ట్ స్పెసిమెన్ కోసమే ప్రార్థించి ఉంటారు. <laughs> ఆమేన్. సరే, పెళ్ళై మూడు వారాలైంది. ఆయన నన్ను చూసి అన్నారు, నీకేమైంది? నేను అనుకున్నా అంటే అర్థం ఏమిటి, మీకేమైంది? అరవై ఏళ్ళలో మాకు పెళ్ళయింది. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో నేను ఆత్మతో నింపబడ్డాను. గతంలో దాన్ని కరిస్మాటిక్ కుమ్మరింపు అని అనేవారు. వాక్యాన్ని తెలుసుకోవడం మొదలుపెట్టి భార్యలు భర్తలకు లోబడి ఉండాలన్న వచనాన్ని చూచినప్పుడు అనుకున్నాను, ఏమనంటే ఇక్కడ మనం పెద్ద కష్టంలో పడ్డాం. ఒకసారి దేవిలా అనడం గుర్తుంది, ఎప్పుడూ నేనేదో నీ శత్రు అన్నట్లు ఎందుకు ప్రవర్తిస్తావు? బహుశా నా మనసులోతు లోకల పురుషులు నా శత్రువులు అనుకున్నా. డేవ్ నన్ను పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పారు. తిరిగి అలా చెప్పలేకపోయా. ప్రేమంటే ఏమిటో తెలీదు. ఎవరైనా ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు గాయపరిచారు. ఎక్కువగా తెలుసా, కరెక్ట్గా నేను చెప్తున్నది దాని గురించే. గాయపడ్డారు. నేను ఒక్కదాన్నే రేంజర్ని కానీ ఇక్కడ ఈ చోట చాలామంది కరెక్ట్గా ఏం చెప్తున్నానో తెలుసు. అందుకే కొన్నిసార్లు ఎంతగానో గాయపడినప్పుడు నమ్మకూడదు అని అనుకుంటారు, ముఖ్యంగా ప్రజల్ని నమ్మకూడదు అని. దాని గురించి కొంచెం చెప్పుకోవాలి, ఎందుకంటే అందరిని గురించి అనుమానిస్తూ జీవించడం ఎంతో దుఃఖకరంగా ఉంటుంది, బాధాకరంగా. ఒకసారి దేవుడు నేనేదో చేయాలని అనుకోవడం గుర్తుంది, చేయాలని లేదు నాకు. దేవుడు దేవుని నమ్మమని నాతో డీల్ చేస్తున్నాడు, లోబడి ఉండమని. దేవునితో ఇలా అన్నా, నేను అనుభవించిన బాధ తరువాత ఆయన్ని ఎలా నమ్మగలనని ఆశిస్తున్నావు దేవుడు? నా మనసులో ఏముంచాడో తెలుసా? దేవుని నమ్మమని చెప్పడం లేదు, నన్ను నమ్మమని చెప్తున్నాను ఆయనతో. ఇప్పుడు మీరు మీ హృదయాన్ని ప్రజల కోసం తెరిస్తే గాయపడరని చెప్పడం లేదు. ఒకవేళ తెరిస్తే స్వస్థపరిచేవాడు మీ లోపల నివసిస్తున్నాడని చెప్తున్నాను.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.